ఈరోజు ఎంత దారుణమైన అలజడి సృష్టిస్తున్నారు. ఏమంటే యేసు ప్రభువును మనం ఏదో తిట్టామని, తక్కువ చేసామని, ఏమంటే నేను మతోన్మాదిని యేసు ప్రభువుని దూషించడానికి? బైబిల్ పక్షాన, క్రీస్తు పక్షాన ఈరోజు నిలబడి బైబిల్ గొప్పది, మరియమ్మ ఒక కన్యకకు యేసు ప్రభు పుట్టాడు అని నేను సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశానండి. అంతకుముందు ఎవరైనా చేసినట్టు గొప్ప, కానీ నేను ఎవరిది చూసి చేయలేదు. కానీ నాకు తెలిసినంత మట్టుకు Bible Open Universities India International Christ Church వాళ్లే మొట్టమొదటిసారిగా కన్య కనగలదు అని శాస్త్రీయంగా నిరూపించిన రికార్డు అనేది మన దగ్గరే ఉంది. మరి అప్పుడు వీళ్ళందరూ ఏమైపోయారండి? ఏమండి, యేసు ప్రభు కోసం నిజంగా కించపరచడం నాకేమైనా కంకణ కట్టుకున్నానా? నేనేమైనా మతోన్మాదినా, ఛాందసవాదినా? బైబిల్ గురించి యేసు ప్రభుని ఏదో తక్కువ చేసేయాలి, యేసు ప్రభుని చెడ్డగా చేసేయాలి, నాకే వస్తుందండి దానివల్ల. నా ప్రభువుని నేను గనపరచాలని అనుకుంటాను. నా ప్రభు పుట్టుకే పవిత్రమైందని నిరూపించిన వాడిని నేను ప్రజల మధ్య. అలాంటిది నా ప్రభువుని కించపరిచి మాట్లాడతానా? నేను మాట్లాడడం వెనక ఎందుకు మాట్లాడాను దాని వివరణ ఇస్తున్నాను. ఆ రోజు వివరణ మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా వినకుండా చాలామంది సోదరులైన వారు గలిబిలి చేసి అపార్థం చేసుకుంటున్నారండి. వద్దారా సోదరులారా, వద్దారా, మనం క్రైస్తవులం, ఒకరికొకరు అపార్థాలు తగదు, ప్రేమగా మాట్లాడుకుందాం.